హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కోకోనట్ రైస్ చేస్తున్నానండి. అదే మన కొబ్బరి అన్నం అండి. ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నప్పుడు అనిపించేదండి, ఏముందిలే ఇవన్నీ అందరూ చేయగలుగుతారులే అని. కానీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాకే తెలిసిందండి, ఒక వీడియో ఎడిట్ చేయటం అంటే మామూలు విషయం కాదు అని. షార్ట్ వీడియో అయినా లాంగ్ వీడియో అయినా వాటికి ఇవ్వాల్సిన సాంగ్స్ కానీ ఎఫర్ట్స్ కానీ చాలా కష్టంగా ఉంటుంది అని ఇప్పుడే అర్థమవుతుందండి. ఒక వీడియో వెనక ఇంత కష్టపడతారని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. ఎందుకంటే నేను చేస్తున్నానని ఇప్పుడే స్టార్ట్ చేశాను, నేను బిగినర్ని కాబట్టి కొంచెం కష్టంగా ఉంది. అయినా పర్లేదు, మనం స్టార్ట్ చేసినప్పుడు మనం ఏంటో నిరూపించుకోవాలి అని ఒక అవకాశం. అందుకే అంటారేమో ఇంట్లో పెద్దవాళ్ళు, చూస్తే కాదు చేస్తేనే తెలుస్తుంది దాంట్లో ఉన్న కష్టం, శ్రమ, విలువ అని. ఇప్పుడు అనిపిస్తుందండి అలా ఎందుకన్నారు అని. రెసిపీ నాకు మా నాయనమ్మ చెప్పిందండి. వాళ్ళ టైంలో మిక్సీలు ఉండేవి కాదు కాబట్టి వారు కొబ్బరి ముక్కల్ని రోట్లో వేసి దంచి ఒక గుడ్డకి లో పిండేవాళ్ళంటండి. పిండి వాటి నీళ్ళని కొంచెం ఎక్స్ట్రా కలుపుకొని ఇలా రైస్ చేసేవాళ్ళంట, త్వరగా పనులు అవ్వటానికి. అప్పుడు కుండల్లో ఉండేవాళ్ళు పొయ్యి మీద. అందుకే వాళ్ళు అప్పుడు బలంగా ఉన్నారేమో ఇప్పటికి కూడా. మనం తింటున్న ఫుడ్ కానీ మనం కానీ ఇప్పుడు వాళ్ళ మీద చాలా వీక్గా ఉన్నాం. మా నాయనమ్మ ఇప్పటికీ వర్క్ చేస్తుంది, నా మీద చాలా హుషారు ఉంటుంది. మన రైస్ కూడా అయిపోయింది.